ఈరోజు చరిత్రాత్మకమైన రీతిలో మరి పాన్గల్లో ఈదమ్మ తల్లి ఆశీర్వాదం తీసుకొని ఈ పాన్గల్ ప్రాంతంలో భూకంపం సృష్టించిన బీఆర్ఎస్ గులాబీ సైనికులకు ఒకసారి గట్టిగా జై telangana.
జై telangana.
సభాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, మీ అభిమాన నాయకులు, నిరంతరం మీ సంక్షేమమే తన గుండెలో పెట్టుకొని వచ్చిన అవకాశంలో ఒక్క రోజు కూడా వృధా చేయకుండా మీ ప్రాంత అభివృద్ధి కోసం పోరాటం చేసి ఆచరణలో తనకంటూ ఒక మార్కు సృష్టించిన పెద్దలు శ్రీ బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా chief election agent, social media convener, Nagar Kurnool parliament నియోజకవర్గ నాయకులు అభిలాష్ రావు గారు, మరి పార్టీ నుండి మనందరికీ చేదోడు వాదోడుగా ఉండి మనను ముందుండి నడిపించడానికి వచ్చిన మాజీ శాట్స్ చైర్మన్, క్రీడా అభివృద్ధి సంస్థ చైర్మన్ పెద్దలు డాక్టర్ ఆంజనేయులు గౌడ్ గారు, మరెందరో ఎస్టీసెల్ ప్రెసిడెంట్ గోరుమాటి బిడ్డ శేఖర్ నాయక్ గారు, మార్ బంజారా గోర్మాటి సేన్ రామ్ రామ్, జై సేవాలాల్, చాగోట్ చవాన్, బారాగోట్ పమార్, 27 పాట్ భూక్యా, 52 పాట్ భట్యా, విశ్వగోర్ బంజారా జాతేర్ సేన్ రామ్ రామ్. అందరికి కూడా జై telangana. మిత్రులారా, పాన్గల్ గురించి చరిత్రలో చదువుకున్నదే గాని ఎన్నడూ కూడా పాన్గల్ చూసే అదృష్టం కలగలేదు. కానీ ఈరోజు మీ స్థానిక మాజీ శాసనసభ్యులు, మీ అభిమాన నాయకులు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి పుణ్యమానియాల పాన్గల్ మండల కేంద్రాన్ని చూస్తున్న మిత్రులారా, ఎంతో గొప్ప చరిత్ర ఉన్న పాన్గల్ ప్రాంతం. మిత్రులారా, ఈరోజు మనమందరం కూడా ఒక నిజానికి ఒక అబద్ధానికి జరుగుతున్న యుద్ధంలో పాల్గొంటున్నాం. మరి 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలన ఎంతో గొప్ప పాలన. 24 సంవత్సరాల గొప్ప పోరాట ఫలితంగా వచ్చిన telangana, దాని తర్వాత వచ్చిన మరి telangana తర్వాత వచ్చిన గొప్ప స్వర్ణయుగం లాంటి పాలన. మరి రేపే మన బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. 27 ఏప్రిల్ మరి నాగర్ కర్నూల్లో మన telangana రాష్ట్ర సమితి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ గారు నాగర్ కర్నూల్ పట్టణానికి రేపు 5 గంటలకు రోడ్ షో చేయడానికి వస్తున్నారు. మిత్రులారా, నాగర్ కర్నూల్లో పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు నాగర్ కర్నూల్ పార్లమెంటు అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించబోతున్నారు. మరి మీరందరూ వస్తారా రారా? అక్కడికి వస్తారా రారా?
పెళ్లికి పోయి తల్వాలు ఎట్లా ఇస్తారు ఆ విధంగా అక్షింతలు వేయడానికి మీరు రావాలి, ఆశీర్వదించాలి. మే 13వ తారీఖు నాడు ఒక్కొక్కరు 1000 ఓట్లు వేసి భారీ మెజారిటీతోని నన్ను పార్లమెంటు పంపిస్తారా పంపించరా? పంపిస్తారా పంపించరా? బరాబర్ పంపించాలి మిత్రులారా. ఇది మన ఆత్మగౌరవ పోరాటం, ఇది అబద్ధాలకు నిజాలకి జరిగే పోరాటం. ఈ పోరాటంలో నిజమే గెలవాలి, అబద్ధం ఓడిపోవాలి. ఇది అహంకారానికి ఆశయానికి మధ్యలో జరుగుతున్న పోరాటం. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ఒక అహంకారానికి ఒక గొప్ప ఆశయానికి మధ్యలో జరుగుతున్న పోరాటం. నేను అహంకారం అని ఎందుకంటున్నా అంటే, ఇవాళ పెద్దలు telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమరుల స్తూపం ఒక చీటింగ్ అని అన్నాడు, అమరుల స్తూపం ఒక మోసము అని అన్నాడు. ఒక అమరులు అంటే ఎవరు? 1300 మంది అమరవీరులు. వాళ్లకు ఈ telangana ఎట్లా ఉంటుందో తెలవనప్పుడే telangana కోసం తమ విలువైన ప్రాణాన్ని త్యాగం చేస్తే ఆ అమరవీరుల కోసం telangana లో ఒక స్తూపం కడితే ఆ స్తూపాన్ని మోసం అంటున్నాడు ముఖ్యమంత్రి గారు. మరి ఒప్పుకుందామా ముఖ్యమంత్రిని? గద్దె దిగాలనా వద్దా ముఖ్యమంత్రి? గట్టిగా చెప్పండి. అబద్ధాల నిచ్చెన మీద, అబద్ధాల నిచ్చెన మెట్ల మీద ఎక్కుతూ ఉంటూ అధికారం హస్తగతం చేసుకొని కూర్చున్న రేవంత్ రెడ్డి, నువ్వు కూర్చున్న కుర్చీ కూడా అమరవీరుల రక్త మాంసాలతో కట్టినదే. నువ్వు అర్జెంటుగా క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. మళ్ళొక మాట ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? మరి కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉరేసుకున్నా అని అన్నాడు. నిజానికి ఒక ముఖ్యమంత్రిని మనము ఎందుకు ఎంపిక చేసుకుంటాం? మన ప్రాణాలు రక్షించాలని, మనమందరం కూడా సుఖంగా బతకాలని, మన పిల్లలు కూడా సుఖంగా బతకాలని, రైతులు సుభిక్షంగా ఉండాలని, రైతులకు మద్దతు ధర రావాలని, పురుగుల మందు పెరుగన్నం కాకూడదని, అందుకొరకే మనం ముఖ్యమంత్రిని ఎన్నుకుంటాం. కానీ అలా ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? నేను మీ పేగులు మెడకేసుకుంటా అంటున్నాడు. నేను బిడ్డ జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతా అంటున్నాడు. జేబుల కత్తెర పెట్టుకొని తిరిగేటోళ్ళు ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. అదే విధంగా మీరు శవాలు కావాలంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి శవ రాజకీయాలు చేసి శవాల భాష, చావు భాష మాట్లాడితే ఆ ముఖ్యమంత్రిని ఎట్లా నమ్మాలి? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. 6 గ్యారంటీలా అని మత్తు మందు చల్లి మనందరి దగ్గర నుంచి, అమాయక ప్రజల దగ్గర నుంచి అన్ని ఓట్లన్నీ దండుకొని ఇవాళ అధికార పీఠం మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారికి కళ్ళు నెత్తికెక్కినాయి. ఈ భూమి మీద ఎవరు కనిపిస్తలేరు. కేవలం అహంకార పూరితమైన భాష మాట్లాడుతున్నాడు. telangana త్యాగాలను అవమానపరుస్తున్నాడు, ఘోరంగా అవమానపరుస్తున్నాడు. ఇలాంటి ప్రభుత్వానికి ఒక్క నిమిషం కూడా ఈ కుర్చీ మీద కూర్చునే అర్హత లేదు.
ఇవాళ రామన్ గుట్ట రిజర్వాయర్ గురించి పెద్దలు హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 80 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ రిజర్వాయర్ను నిర్మించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చూస్తే ఇప్పుడున్న ప్రభుత్వం ఆ రిజర్వాయర్ నిర్మాణాన్ని ఆపేసింది. ఆ డబ్బులు రిలీజ్ చేయడం లేదు. అంటే ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా కరువు కాటకాలతో తల్లడిల్లాలని కుట్ర చేస్తా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు ఒక ఘోరం జరిగింది. పెద్ద కొత్తపల్లి మండలంలో కారుపాముల గ్రామంలో జగదీశ్వర్ రెడ్డి అనే ఒక బీఆర్ఎస్ కార్యకర్త భార్య గర్భసంచి ఆపరేషన్ అయిన భార్య, తర్వాత తండ్రి భర్త జగదీశ్వర్ రెడ్డి, కూతురు, ఈ ముగ్గురు పొలంలో వ్యవసాయం చేసుకుంటుండగా కాంగ్రెస్ కార్యకర్తలు 25 మంది కట్టెలు తీసుకొని వచ్చి ఆ జగదీశ్వర్ రెడ్డిని చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. ఏ కారణం లేదు బిడ్డ, తీసుకురా మీ హర్షవర్ధన్ రెడ్డిని, ఆయనను కూడా ఖతం చేస్తామని ధమ్కీలు ఇస్తున్నారు బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు. అంటే ఈ రోజు మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి రెండే తెలుసు, ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రి కాబట్టి బీర్ల కేసులు, రెండోది పోలీస్ కేసులు, అంతేనా కదా? ఇవాళ అక్రమంగా జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తల మీద విపరీతంగా గ్రామ గ్రామాన పోలీసు కేసులు పెడతా ఉన్నారు. నిన్నగాక మొన్న గత 2 వారాల క్రితం కొల్లాపూర్ మండలంలో ఉండే ముక్కిడిబంధం గ్రామంలో రామచంద్ర యాదవ్ అని బీఆర్ఎస్ మండల నాయకులు ఆయన పొలంలోకి వేరే వ్యక్తులు పోయి వాళ్ళ భర్త తండ్రిని పిల్లలను అందరినీ ఘోరంగా కొడితే పోలీసు వాళ్ళు వచ్చి ఎవరైతే దెబ్బలు తిన్నారో ఆయనను నిందితులుగా చేర్చి ఆయన మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు. ఆయన బాబు నా దెబ్బలు ఉన్నాయి, డాక్టర్లు ఈ సర్టిఫికెట్లు ఇచ్చిండ్రు, మీరు దయచేసి వాళ్ళ మీద కూడా కేసు పెట్టండి అంటే ఒక్క కేసు కూడా పెట్టలేదు. మేము పోయి కొట్లాడితే అప్పుడు కేసు పెట్టిండ్రు. గత సంవత్సరం జరిగిన హత్యాయత్నం కేసులో మన బీఆర్ఎస్ బాధితులు వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతుంటే ఎస్ఐలు సిఐలు 2 నిమిషాలు ఆగండి, 2 నిమిషాలు ఆగండి అయిపోతుంది. ఆయన ఎందుకు హార్న్ కొడుతున్నాడు? ఓకే, అధికార పార్టీ వాళ్ళు మీటింగ్లు పెడితే కొడతాడు హార్న్ డ్రైవర్ కొడతాడా? ఆ రోజులు పోయినాయి. మేము మెల్లకుండా ఉండి రాముడు మంచి బాలుడు ఏం చేసినా నడుస్తుంది రోజులు పోయినాయి. బరాబర్ లడాయి చేస్తాం. ఇదే పాన్గల్ గడ్డ మీద బరాబర్ బీఆర్ఎస్ కార్యకర్తలు లడాయి చేస్తారు. మేము చట్టాన్ని చేతిలోకి తీసుకోము, కానీ బిడ్డ మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే మౌనంగా కూర్చోము, బరాబర్ లడాయి చేస్తాం మా ప్రాణ రక్షణ కోసం.
సో మిత్రులారా, హత్యాయత్నం కేసులో మన బిడ్డలు చట్టబద్ధంగా సాక్షులందరూ కూడా చక్కగా సాక్ష్యం చెప్తూ నేరస్తులకు శిక్ష పడే ప్రయత్నం మన బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తుంటే, కాంగ్రెస్ నాయకులు పోయి పోలీసు వాళ్ళ దగ్గరికి పోయి ఎవరైతే సాక్ష్యం చెప్తున్నారో వాళ్ళ ట్రాక్టర్లను సీజ్ చేస్తున్నారు, వాళ్ళ మోటార్ సైకిళ్ళను సీజ్ చేస్తున్నారు, వాళ్ళను ఏ కారణం లేకుండా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుకుంటున్నారు. అంటే ఇన్ని రోజులు మాకు తెలివి లేదనుకున్నారా? మేము వెంటనే పోలీస్ స్టేషన్లకు పోయి, నేను హర్షవర్ధన్ రెడ్డి గారు ఇవాళ జిల్లా ఎస్పీ దగ్గరికి పోయి అర్జెంటుగా టార్చర్ ఆపకపోతే మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గం అంతా కూడా రోడ్డు మీదకి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. మిత్రులారా, నేను ఈరోజు బీఆర్ఎస్ సైనికులకు, గులాబీ యోధులకు ఒక్కటే చెప్తున్నా మిత్రులారా, దయచేసి ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. భయపడితే బానిసలమైతాం, తెగిస్తే తాడిశాలమైతాం మిత్రులారా. అందుకొరకే ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక మిత్రులారా, ఇప్పుడు మనం పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఉన్నాం. మరి పార్లమెంటు సభ్యులంటే వాళ్ళు ఇక్కడి నుంచి మీరు ఎన్నిక చేసిన తర్వాత ఢిల్లీలో కూర్చొని మనందరి జీవితాలు మార్చే మాటలు మాట్లాడాలి. మనందరి జీవితాలు మార్చడందుకు కేంద్ర ప్రభుత్వంతో కుస్తీ పట్టాలి. కేంద్ర ప్రభుత్వం దగ్గర లెటర్లు సబ్మిట్ చేయాలి. లెటర్ సబ్మిట్ చేసి మా రామన్నగట్టుకు డబ్బులు ఇవ్వండి, పానగల్ కోటకు డబ్బులు ఇవ్వండి, ఇక్కడ రోడ్లకు డబ్బులు ఇవ్వండి. నిజానికి ఈ రోడ్లు చూస్తే మాత్రం నాకు నడుము నొప్పి లేస్తుంది, ఇప్పుడు పోయి హాస్పిటల్లో వండుకోవాలి. అంత ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఆ రోడ్లకు డబ్బులు ఇవ్వండి అని అడగాలి, మా telangana కు అన్యాయం జరుగుతుందని అనాలి. ఇవన్నీ కూడా చెప్పడం కోసమే మనం పార్లమెంటు సభ్యులను ఢిల్లీకి పంపిస్తాం. కానీ పార్లమెంటు సభ్యులు అక్కడ ఏం చేస్తున్నారు? మౌన వ్రతం. ఇప్పుడున్న ఎంపీ రాములు గారు కేవలం 6 ప్రశ్నలు అడిగిండ్రు. 5 ఏళ్లలో 6 ప్రశ్నలు అడిగిండ్రు. టోటల్ 2,19,000 నిమిషాలు మాట్లాడాల్సిన రాములు కేవలం 6 నిమిషాలే మాట్లాడిండు. ఆయన ఎలా ఏదో గొప్పగా సాధించినని బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి బీజేపీకి పోయిండు. మరి రాములు గెలిపిద్దామా? గట్టిగా చెప్పండి. మరి ఇంకొక పగటి వేషగాడు వచ్చిండు, మల్లు రవి. ఆయనను అందరూ ముల్లు రవి అంటున్నారు. మరి మల్లు రవిని గెలిపిద్దామా? ఎక్కడో ఖమ్మంలో పుట్టి, అయ్యా రవి నీకెందుకు నాయన ఈ పాన్గల్ గడ్డ, మా దగ్గర లీడర్లు లేరనా, నువ్వు ఖమ్మం నుంచి దిగుమతి వచ్చినావు, అర్జెంటుగా మల్లు వెనక్కి మల్లు.
మల్లు, నీ ఆటలిక చెల్లవు. నువ్వు జూపల్లి కృష్ణారావు భుజాల మీద ఎక్కి తిరుగుతున్నావు, మాకు తెలుసు. మరి జూపల్లి కృష్ణారావు గారు, మీరు నిజంగా చిన్న దగడ బిడ్డ అయితే, పెద్ద దగడ బిడ్డ అయితే, మీరు నిజంగా కొల్లాపూర్ బిడ్డ అయితే మల్లు రవిని ఓడించండి, మీ విశ్వసనీయతను చాటుకోండి. మీరు ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డ, మరి ఏ విధంగా మల్లు రవిని మీ భుజాల మీద పెట్టుకొని ఇవాళ తిరుగుతున్నారు, ఆయనను గెలిపించమని తిరుగుతున్నారు. ఏ మొహం పెట్టుకొని ఈ రోజు కొల్లాపూర్ ప్రాంత ప్రజల దగ్గరికి వచ్చి మీరు ఓట్లు వేయమని, మల్లు రవికి ఓట్లు వేయమని అడుగుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఇవే ముచ్చట్లు ప్రతిరోజు కూడా ఇంటింటికి పోయి చెప్పాలి. ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి మే 13వ తారీఖు నాడు వరకు చివరి ఓటు పడేదాకా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ ఊర్లలో ఉండే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా పర్వాలేదు, బీజేపీ పార్టీ కార్యకర్తలైనా పర్వాలేదు, బీఆర్ఎస్ అయినా పర్వాలేదు, కమ్యూనిస్టులైనా పర్వాలేదు, అందరి దగ్గరికి పోయి ఒక్కటే చెప్పండి, ఈ పోరాటం పార్టీల మధ్యలో కాదు, telangana మధ్యలో, కాంగ్రెస్ పార్టీకి మధ్యలో, telangana ను దోపిడీ చేసిన వ్యక్తులకు, telangana ను కాపాడే వ్యక్తులకు మధ్యలో ఈ పోరాటం నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్నది. ఈ పోరాటం ఆశయానికి అహంకారానికి మధ్యలో జరుగుతున్నది. అందుకొరకే ఒక్కసారి మిత్రులారా, మీరు నన్ను పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించి పార్లమెంటు ఢిల్లీకి పంపిస్తే 24 గంటలు 365 రోజులు మీ సేవలోనే ఉంటా మిత్రులారా. మీకు పాలకుడిగా కాదు, సేవకుడిగా పనిచేస్తా మిత్రులారా. నిరంతరం మీకోసమే పనిచేస్తానని చెప్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన పాన్గల్ ప్రజలందరికీ మరొక్కసారి పాదాభివందనాలు చెప్తూ జై telangana.